మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మన శరీరం పాంచభౌతికమైనది. అంటే నింగి, నేల, గాలి, నీరు, నిప్పు అనే పంచభూతాలతో నిర్మితమైంది. మనిషి జీవించే గృహం కూడా అలాగే ఉండాలి. ఇంటి Vasthu సక్రమంగా ఉంటే పంచభూతాలు తమ అనుకూల ప్రకంపనలతో ఇంటిని నందనవనం చేస్తాయి. గృహ నిర్మాణ సమయంలోనే Vasthu సూత్రాలను పాటిస్తే తర్వాత ఇబ్బందులు ఉండవు. ఇంటి Vasthu ప్రభావం ఆ ఇంటిలో ఉండే వారి మీదే ఉంటుంది. ఆ ఇంటి యజమాని వేరొక నగరంలో ఉన్నా, ఇతర దేశాలలో ఉన్నా ఆ ప్రభావం వారి మీద దాదాపు ఉండదని, కాకపోతే అదే ఊరిలో వారికి ఇల్లు ఉండి వేరొక చోట అద్దెకు ఉంటే వారి మీద సొంత ఇంటి Vasthu ప్రభావం 20% వరకు ఉంటుందని Vasthu నిపుణులు అంటున్నారు. ఒక్క ఇంటి వాస్తే కాకుండా ఆ ఇంటి చుట్టుపక్కల ఉండే పరిసరాల ప్రభావం కూడా ఆ ఇంటి మీద ఉంటుందని Vasthu శాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. ప్రపంచంలో మతానికి సంబంధించిన సిద్ధాంతాలు, శాస్త్రాలు అనేకం ఉన్నా జాగ్రత్తగా పరిశీలిస్తే ఉన్నది ఒక్క మతమే అన్న సంగతి బోధపడుతుంది. ఉన్నతమైన వ్యక్తిత్వం, మానసిక పరిశుద్ధత, భగవంతుని ఎడల ప్రేమ, సత్యాన్ని చేరుకోవాలనే తపన ఈ ఒక్క మతంలో ఇమిడి ఉంది. ఎంత ఎక్కువగా నీవు భగవంతుడిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తావో అంత తక్కువ నీవు అతన్ని అర్థం చేసుకుంటావు. జీవిత లక్ష్యం భగవంతుడిని ప్రేమించడం, జీవిత గమ్యం భగవంతుడిలో ఐక్యమవడం. భగవంతుడి నుంచి ఏదో ఆశించి భగవంతుడిని ప్రేమించడం నిజంగా అతన్ని ప్రేమించడం కాదు. భగవంతుడి నుండి నీవు ఏదో ఆశించి నీవు దేనినో త్యాగం చేయడం ఎలా ఉంటుందంటే గుడ్డివాడు చూపు కోసం తన కళ్లను త్యాగం చేయడంలా ఉంటుంది. శాంతి, సౌఖ్యం పోరాటం వలన సిద్ధించేవి కావు. తనలోనే వాటిని వెతకవలసి ఉంది. ఈ సత్యాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడే పోరాటాన్ని వదిలి ప్రశాంతంగా ఉండగలరు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.